stelugutv video చూడాలనుకుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి.
మొదటిగా మొదటి మోడల్ వచ్చేసి లిటిల్ హార్ట్స్ స్కూలు విద్యార్థులు చేత తయారు చేయించబడిన ఇస్రో యొక్క ర్యాకెట్ మోడల్ నమూనా. ఈ మోడల్లో మనకి శాటిలైట్స్ని కూడా పై పార్ట్లో పెట్టి 3 స్టెప్ రాకెట్, ఇది 3 పార్ట్లుగా ఉండి ఒక్కో పార్ట్ విడిపోతూ స్పేస్లోకి వెళ్ళిన తర్వాత అందులో ఉండే శాటిలైట్స్ అన్నీ కూడా డివైడ్ అవుతూ వేరు వేరు ఆర్బిట్లోకి పంపించేస్తారు. దీన్ని మన విద్యార్థులకు తయారు చేయించాం. ఇది మొదటి మోడల్. దీంట్లో రాడార్ ద్వారా సంకేతాలన్నీ కూడా శాటిలైట్కి వెళ్ళి మళ్ళీ అవి స్ట్రెంగ్త్ అయ్యి ఎత్తుకి వస్తాయి. ఎత్తు నుంచి అన్ని ప్రాంతాలు కూడా రిలీజ్ అవుతూ వస్తాయి అన్నమాట. వీటి ద్వారా మన దేశానికి ఎంతో ఉపయోగం. ఇతర దేశాల నుంచి కూడా ఎన్నో శాటిలైట్స్ మన ఇస్రో వాళ్ళు ప్రయోగాత్మకంగా పంపిస్తున్నారు. ఈ మోడల్ మన విద్యార్థుల చేత తయారు చేయించబడినది. మోడల్ రెండో మోడల్ వచ్చేసి ఇది పెట్రోలియం ప్రాజెక్ట్. సముద్రాల నుంచి భూగర్భంలో ఉండే క్రూడ్ ఆయిల్ని బయటికి తీసే సాధనం. దీన్ని బాంబేలోను తర్వాత రాజమండ్రిలో పాసర్లపూడి అనే ప్రాంతంలోనూ నిర్మించారు. దీంట్లో ఇక్కడ ONGC అంటే oil and national gas commission వాళ్ళది, గవర్నమెంట్ది. రెండోది రిలయన్స్ ప్రోడక్ట్, రిలయన్స్ ప్రైవేట్ది. వీళ్ళు భూమిలో ఒక పిల్లర్స్ వేసి సముద్రంలో భూమిలోకి బోర్ పంపు దింపి అక్కడ నుంచి పైప్ లైన్స్ వేసి క్రూడ్ ఆయిల్ని బయటికి తీస్తారు. ఇది ట్యాంకుల ద్వారా షిప్ ద్వారా బయటికి పంపించి అక్కడ దాన్ని డివైడ్ చేస్తారు. ఇదంతా కూడా వర్కింగ్ మోడల్. ఇది రిగ్గు తిరగటం, తర్వాత ఆయిల్ బయటికి రావటం, ఇదంతా కూడా మొత్తం ఈ మోడల్లో కనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే సముద్రంలో విపరీతమైన ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి. వాటిని అంతా కూడా మన తవ్వి వెలికి తీసుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి. దీనివల్ల ఎంతో ధనం ఆదా అవుతుంది, ప్రభుత్వాలకి మన దేశానికి కూడా ఎంతో భవిష్యత్తు వీటి వల్ల ఏర్పడుతుంది. చేయించబడినది. మూడవ మోడల్ ఇది వచ్చేసి పొల్యూషన్ ఫర్ సొల్యూషన్. ఈ సొల్యూషన్ని, ఈ పొల్యూషన్ ఎలా సొల్యూట్ చేయాలి అనేది ఫ్యాక్టరీ ద్వారా వచ్చే ఈ పొగల వల్ల, తర్వాత సౌండ్, ధ్వని కాలుష్యం, వాతావరణ కాలుష్యం, నీటి కాలుష్యం, వీటిని ఎలా నివారించాలి. ఈ మనం ఈ ఫ్యాక్టరీలో వచ్చే పొగంతా కూడా ఓజోన్ లేయర్లోకి వెళ్ళిపోయి అక్కడ హోల్స్ చేసి సన్ రేసెస్ డైరెక్ట్గా భూమి మీదకి ఎక్స్పోజ్ చేస్తున్నాయి. దాంతో ఎన్నో రకాల జబ్బులు, రోగాలు, విపరీతం బాధలు వస్తున్నాయి. అలా కాకుండా ఆ గొట్టాల వాటర్ని జల్లి దాన్ని డంప్ చేయడం ద్వారా ఆ పొగని నివారించవచ్చు. అదేవిధంగా సౌండ్ పొల్యూషన్ సైలెన్సర్స్ ఉపయోగించడం ద్వారా ఫ్యాక్టరీస్లో సౌండ్ పొల్యూషన్ తగ్గించవచ్చు. వాటర్ని కూడా ఫిల్టరైజ్ చేయాలి. కాలువలోకి చెరువులోకి వదిలేయటం వల్ల అందులో జీవాలను చనిపోతున్నాయి. అలా మిగతా జంతువు జాలం కూడా ఆ నీరు తాగడం కలుషితమై ప్రమాదాలకు గురి కావబడుతున్నాయి. కాబట్టి వాటిని కూడా ఫిల్టర్ చేసి కాలువలోకి, నదుల్లోకి, సముద్రాల్లోకి వదలాలి. ఇక నాలుగో మోడల్గా మన 15వ తారీఖున ఇస్రో వాళ్ళు 104 శాటిలైట్స్ని అంతరిక్షంలోకి పంపించారు. దాంట్లో మొత్తం అందులో 100కు పైగా ఇతర దేశాల శాటిలైట్స్, 4 మాత్రం మనవి. ఇవన్నీ కూడా రెంట్ బేసిస్ మీద ఒక్కో శాటిలైట్కి 4 కోట్ల నుంచి 5 కోట్ల వరకు మనం రెంట్ తీసుకుంటాం. అవన్నీ కూడా వాళ్ళు ఆ శాటిలైట్స్ని కూడా మన ద్వారా పంపించడం ద్వారా మన దేశానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. 37 శాటిలైట్స్ రష్యా పంపించింది, అదే అత్యధిక రికార్డు. దాని తర్వాత మన దేశం 104 శాటిలైట్ పంపించి రికార్డుని తిరిగి రాసింది. కాబట్టి ఇస్రో వాళ్ళకి మనం ఇండియన్స్ జైహో ఇండియన్స్ సైంటిస్టులని మేము ఒక బ్యానర్ తీసుకుని మనం ఇక్కడ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. ఇది కూడా లో కాస్ట్ మెటీరియల్ తోటి తయారు చేయించబడింది. ఈ 2 శాటిలైట్స్ ఒక ర్యాకెట్ ఇక్కడ ప్రదర్శనకి ఉంచబడినవి. ఇవన్నీ కూడా మన విద్యార్థులు, లిటిల్ హార్ట్స్ స్కూల్ విద్యార్థులు చెరుకుపల్లి ఇక్కడ తయారు చేసిన వీటినన్నిటి కూడా మేము ఇక్కడ చిన్న ఎగ్జిబిషన్లో పెట్టి మన ప్రజలందరూ కూడా చూపించగలుగుతున్నాం. ధన్యవాదాలు.